తెలంగాణ రాష్ట్ర నూతన ప్రభుత్వంలో ఇటీవల ప్రజలకు ఇచ్చిన హామీల ప్రకారం అభయహస్తం పేరుతో ఆరు గ్యారంటీల దరఖాస్తులను ప్రజలకు అందుబాటులో ఉంచింది. అందులో కౌలుదారులకు సంబంధించి ప్రత్యేక కాలంని కూడా చేర్చింది. ఈ క్రమంలో కౌలుదారులను ఏ ప్రాతిపదికన గుర్తించబోతున్నారు? ఈ ఆధారం సరిపోతుందా? ఇంకా ఏదైనా మార్పులు ఉంటాయా అనే వివరాలను చూద్దాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల కాలంలో అందరి నుంచి వివిధ సమస్యలపైన దరఖాస్తులు తీసుకుంటుంది. వివిధ రకాల స్కీములకి అర్హులు ఉన్న వాళ్ళు దరఖాస్తు పెట్టుకొని చెప్పింది. ఈ దరఖాస్తులో ఎవరైనా కౌలు సాగు చేసుకునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళ వివరాలు ప్రభుత్వానికి ఇవ్వాలి అని చెప్పి ఆ దరఖాస్తు ఫారంలో కొన్ని కాలం కూడా ఉంచడం జరిగింది. అంటే రైతులకు ఏవైతే లబ్ధి చేకూరే పథకాలు ఉన్నాయో వాటి ఫలాలు అందించడం కోసం కౌలుదారులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో దరఖాస్తులో ఆ వివరాలు కూడా అడుగుతుంది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలనలో భాగంగా లబ్ధిదారుల నుంచి దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం చేస్తుంది. ఇందులో భాగంగా కౌలు రైతులు కూడా దరఖాస్తు పెట్టుకోవచ్చు అని చెప్పింది. కాంగ్రెస్ మేనిఫెస్టోలో భాగంగా కౌలు రైతులకు కూడా rythu bandhu డబ్బులు ఇస్తామని, ఇతరత్ర రైతులకు అందాల్సిన మేలు కూడా కౌలు రైతులకు అందిస్తామని ప్రకటన ఇచ్చింది. ఆ మేరకు కౌలుదారులు కూడా దరఖాస్తు పెట్టుకోమని ప్రభుత్వం చెప్పింది. ఈ సందర్భంగా కౌలుదారుల గుర్తింపు ఎలాగా? దరఖాస్తులో నేను కౌలుదారులని టిక్ పెట్టుకోని ఫలితాలు వస్తాయా? ఇంకేమైనా ఆధారాలు ఇవ్వాల్సి ఉంటుందా? కౌలు సాగు చేసుకునే వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం నుంచి లబ్ధి పొందాలంటే ఇంకేమైనా చేయాల్సి ఉంటుందా? ఇలాంటి అనుమానాలు చాలా చాలామందికి ఉన్నాయి, చాలా అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికైతే దరఖాస్తులు అయితే పెట్టుకుంటున్నారు. ఇంకెవరైనా సరే కౌలు సాగు చేసుకుంటూ దరఖాస్తు పెట్టుకునే వాళ్ళు ఆ దరఖాస్తులో నింపండి, ఆ వివరాలు ఇవ్వండి. రెండు వేల పన్నెండులో ఈ చట్టం చేయటం జరిగింది. అంతకు మునుపే భూమికి సంబంధించిన అంశాలపై ఏదైతే కోనేరు రంగారావు భూమి కమిటీ ఉందో ఆ కమిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా ఆ కమిటీ చేసిన సిఫార్సు మేరకు కౌలుదారులను గుర్తించడం కోసం రెండు వేల పన్నెండులో ఆధీకృత సాగుదారుల చట్టం పేరుతోటి ల్యాండ్ లైసెన్స్డ్ కల్టివేటర్ యాక్ట్ అని రెండు వేల పన్నెండులో ఒక కొత్త చట్టం తీసుకొచ్చారు. కౌలుదారు అనే మాట చెప్పకుండానే కౌలుదారుల కోసం చేసిన చట్టం. ఇంతకు మునిపే ఉన్న తెలంగాణ వ్యవసాయ భూములు మరియు కౌలుదారుల చట్టాన్ని రద్దుపరచకుండా అది అట్లాగే ఉంచుతూ రెండు వేల పన్నెండులో ఎవరైతే ఇతరుల భూమిని వారి అనుమతితోటి సాగు చేసుకుంటున్నారో, కాగితాల మీద అనుమతి కావచ్చు, నోటి మాట మీద కావచ్చు, ఎవరైతే వేరే వారి భూమిని వారి అనుమతితో సాగు చేసుకుంటున్నారో అలా సాగు చేసుకున్న వాళ్ళకి గుర్తింపు కార్డులు ఇవ్వటం కోసం చేసిన చట్టం.
ఈ కార్డు ఎలా పొందాలి? ఈ కార్డునే ఎల్ఈసి కార్డు అంటారు, లోన్ ఎలిజిబిలిటీ కార్డ్, ఎల్ఈసి, రుణ అర్హత కార్డు. ఈ కార్డే మనం గుర్తింపు కార్డు అంటున్నాం. ఈ కార్డు ఎట్లా పొందాలి అంటే, ఈ చట్టం కనుక అమలు చేస్తే, మళ్ళీ ఇది ఇంత మునుపు అమల్లో ఉంది, రెండు వేల పద్నాలుగు నుంచి అమలు నిలిచిపోయింది కాబట్టి ఈ చట్టాన్ని మళ్ళీ కనుక అమలు చేసినట్లయితే ప్రతి సంవత్సరము పంట సీజన్ మొదలు కావడానికి ముందు మార్చి ఏప్రిల్ నెలల్లో దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. గ్రామ స్థాయిలో ఎవరైతే ఈ అధీకృత సాగుదారులు ఉన్నారో, ఈ భూమిని సాగు చేసుకుంటున్న వ్యక్తులు ఉన్నారో వాళ్ళు దరఖాస్తు పెట్టుకోవాలి. గ్రామ రెవెన్యూ అధికారికి, గ్రామ స్థాయిలో ఉన్న సిబ్బందికి దరఖాస్తు పెట్టుకోవాలి. అప్పుడైతే ఆ దరఖాస్తు ఫారంలని పంచాయతీ కార్యాలయంలో, మహిళా సంఘాల దగ్గరలోనే అందుబాటులో ఉంచారు. ఒక పేజీ నమూనా ఉంటుంది. అందులో అధికృత సాగుదారు పేరు, కౌలుదారు పేరు ఎవరైతే ఉందో కౌలు చేసుకున్న వ్యక్తి పేరు, వాళ్ళ వివరాలు, ఆ ఏ భూమిని అయితే సాగు చేసుకుంటున్నారో ఆ భూమి వివరాలు ఆ దరఖాస్తులో నింపి సబ్మిట్ చేయాలి. ఈ వచ్చిన దరఖాస్తులు అన్నిటి మీద ఏప్రిల్ మాసంలో గ్రామ సభల నిర్వహణ జరుగుతుంది. విఆర్ఓ కానీ, రెవెన్యూ ఇన్స్పెక్టర్ కానీ, డీటీ కానీ వీళ్ళు ఎవరో ఒకరు ఆ గ్రామ సభలు నిర్వహించాల్సి ఉంటుంది. గ్రామ సభలో ఈ వచ్చిన దరఖాస్తుల మీద ఏమైనా అభ్యంతరాలు ఉన్నాయా అడుగుతారు. ఎలాంటి అభ్యంతరం రాకపోతే, భూ యజమాని ఏం అభ్యంతరం పెట్టకపోయినట్లయితే అభ్యంతరం రాని దరఖాస్తుల వివరాలన్నింటినీ కూడా ఒక ప్రత్యేకమైన రిజిస్టర్లో నమోదు చేస్తారు. దాన్నే ఎల్ఈసి రిజిస్టర్ అంటారు, ఆధీకృత సాగుదారుల రిజిస్టర్. ఆ రిజిస్టర్లో పేరు నమోదు చేస్తారు. ఒకసారి ఈ ఆధీకృత సాగుదారుల రిజిస్టర్లో పేరు నమోదైతే ఆ రిజిస్టర్లో ఎవరెవరి పేర్లు అయితే ఉంటాయో ఆ వ్యక్తులందరికీ కూడా ఈ ఎల్ఈసి ఇస్తారు, loan eligibility card, L E C card ఇవ్వటం జరుగుతుంది. వారి ఫోటోతోటి ఇతర వివరాలతోటి ఆ కార్డు ఇస్తారు. ఆ కార్డులో ఏముంటుంది? ఆ వ్యక్తి పేరు ఉంటుంది, తర్వాత ఆ భూమి వివరాలు ఉంటాయి దాంట్లో. ఆ కార్డు మీద ఇంకొక మాట కూడా రాసి ఉంటుంది, ఈ కార్డు బ్యాంకు రుణాలు, సబ్సిడీ విత్తనాలు, ప్రభుత్వం సాగుదారులకు ఇచ్చే మేలు పొందడానికి మాత్రమే ఉపయోగపడతాయి, భూమి హక్కుల నిరూపణకి ఎటువంటి సాక్ష్యంగా దీన్ని పరిగణించబడదు అని రాస్తుంటుంది ఆ కార్డు మీద. ఈ కార్డు వచ్చింది అంటే సాగుదారుడిగా పొందాల్సిన మేలు పొందొచ్చు. ఈ విధంగా ఇచ్చిన కార్డు సంవత్సరానికి పనికొస్తుంది. మరి వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ కౌలుకు చేసినట్లయితే మళ్ళీ ఒకసారి దరఖాస్తు పెట్టుకోవాల్సి ఉంటుంది, మళ్ళీ కొత్తగా కార్డు ఇస్తారు. ఈ కార్డు వచ్చిన వివరాలు ఏవైతే ఉంటాయో, ఆ భూ యజమాని వివరాలు ఏవైతే ఉంటాయో, ఇలా కౌలుదారుడి వివరాలు ఏవైతే ఉంటాయో ఇవన్నీ ఎల్ఈసి రిజిస్టర్లోనే ఉంటాయి. కౌలుదారుడి వివరాలు ఏ రెవెన్యూ రికార్డులో నమోదు చేయరు. పహానీ కావచ్చు, ఆన్లైన్ రికార్డు, ఎక్కడ కూడా ఈ లైసెన్స్డ్ కల్టివేటర్స్ యొక్క వివరాలు మరి ఎక్కడా నమోదు చేయరు. ఎందుకంటే భూములు పోతాయనే భయాలు భూ యజమానులకు ఉన్నాయి కాబట్టి నమోదు చేయకుండా కేవలం ఈ రిజిస్టర్లో నమోదవుతాయి. ఒక గుర్తింపు కార్డు ఇస్తారు. కార్డు కూడా సంవత్సరానికే పనికొస్తుంది. సంవత్సరం తర్వాత ఆ కార్డు చెల్లకుండా పోతుంది. దీని మీద భారత ప్రభుత్వం కూడా ఒక అధ్యయనం చేపించింది, ప్రపంచ బ్యాంకు కూడా ఒక అధ్యయనం చేసింది. ఉమ్మడి రాష్ట్రంలో అమలైన చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆ తర్వాత ఇంకొక ఐదు సంవత్సరాల పాటు కొనసాగించింది. ఈ నాలుగేండ్ల క్రితమే ఈ ఈ ఎల్ఈసి చట్టం కూడా రద్దు చేస్తూ పంట సాగు హక్కుల చట్టం పేరుతోటి ఇంకొక కొత్త చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో మాత్రం రెండు వేల పద్నాలుగు తర్వాత ఒక పక్కన ఎల్ఈసి చట్టం అమలు నిలిచిపోయింది. అదే సమయంలో ఎలాంటి కొత్త చట్టాన్ని కూడా చేయలేదు. అప్పటి ప్రభుత్వమే ఒక ప్రకటన చేసింది, కౌలుదారులని ప్రభుత్వం గుర్తించదు, కౌలుదారులు భూ యజమానులు వాళ్ళ మధ్యలో ఏమైనా లావాదేవీలు ఉంటే వారు చూసుకోవాల్సిందే తప్ప ఆ వివరాలను ఎక్కడా నమోదు చేయము, ఎట్టి పరిస్థితుల్లో కౌలుదారులను గుర్తించము, ప్రభుత్వం నుంచి పోవాల్సిన మేలు ఏదైనా సరే భూ యజమానులకే ఇస్తామని ప్రభుత్వం ప్రకటించింది. కానీ ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం మేము కౌలుదారులను కూడా గుర్తిస్తాము, కౌలుదారులకు కూడా రైతుగా అందాల్సిన మేలు అందిస్తున్నామని చెప్తున్న నేపథ్యంలో ఈ చట్టాన్ని అమలు చేసినట్లయితే మేలు చేసే అవకాశం ఉంటుంది. అయితే ఈ ఎల్ఈసి చట్టాన్నన్నా అమలు చేయాలి, లేదా పక్క రాష్ట్రంలో ఏదైతే పంట సాగు హక్కుల చట్టం పేరుతో వచ్చిందో అలాంటి చట్టం అన్నా చేసుకోవాలి. ఆ చట్టం కూడా నీతి ఆయోగ్ సిఫారసు చేసిన చట్టమే. నీతి ఆయోగ్ ఆ చట్టాన్ని సిఫారసు చేసింది, అన్ని రాష్ట్రాలకు సిఫారసు చేశారు ఇలాంటి కొత్త చట్టం చేయండి. ఈ రోజున తెలంగాణ ప్రభుత్వం ముందున్న ఆప్షన్ ఏంటంటే ఈ ఎల్ఈసి చట్టాన్ని అమలు చేయటమా, పంట సాగు హక్కుల చట్టం లాంటి చట్టం చేసుకోవటమా, లేదా మరొక మార్గం ద్వారానైనా కౌలుదారుల గుర్తింపుకి ఒక చట్టబద్ధత ఇచ్చినట్లయితే వాళ్ళకి ప్రభుత్వం నుంచి అందించాల్సిన అన్ని మేలు ఇవ్వటానికి ఒక అవకాశం ఏర్పడుతుంది.